హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Bhavyas world one one zero. ఏంటి రోడ్డు మీద చూపిస్తుంది, ఎక్కడికో వెళ్ళిపోతున్నాం అనుకుంటున్నారా? నిజంగానే వెళ్ళామండి. నిన్న మంగళవారం కదా, మేమైతే మద్ది aanjaneyaswamy టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇది జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెంలో అయితే ఉంటుంది. నిజంగా ఇక్కడ aanjaneyaswamy అయితే మద్ది చెట్టులో స్వయంగా వెలిసారండి. నిజంగా ఈ టెంపుల్ అయితే చాలా శక్తివంతమైనది. ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా ఇక్కడ అసలు తీర్థం అనేది జరుగుతుంది. అసలు ఎంత బాగుంటుందో, అసలు ఖాళీ అనేది ఉండదు, చాలా బాగుంటుంది టెంపుల్. ఏంటి దేవుడు కూడా చాలా శక్తివంతమైన దేవుడు. లేకపోతే ఎక్కడో మారుమూల ఉన్న గ్రామంలోనికి ఎక్కడెక్కడి నుంచో హైదరాబాదు, వైజాగ్ ఇలాగ ఎక్కడెక్కడి నుంచో కూడా వస్తారండి. అంత శక్తివంతమైన టెంపుల్. ఎవరైనా పెళ్ళిళ్ళు కుదరకపోయినా, పిల్లలు పుట్టలేకపోయినా వాళ్ళు ఇక్కడికి వచ్చి నమస్కరించుకుని వారి కోరిక అయితే కోరుకొని పెళ్లి కాలేని వాళ్ళైతే ప్రదక్షిణలు చేస్తారండి. ప్రదక్షిణలు చేసి నమస్కరించుకుని మూడు వారాలని, తొమ్మిది వారాలు అలాగ వారాల లెక్క వచ్చి ప్రదక్షిణలు అయితే చేస్తుంటారు. అదేవిధంగా పిల్లలు లేని వాళ్ళు కూడా ఈ గుడి దగ్గరికి వచ్చి నమస్కారం చేసుకుని పిల్లలు పుట్టినట్లయితే ఇక్కడ పరమాన్నం వండుతామని నమస్కరించుకుంటారు. ఆ పరమాన్నం వండడానికి సపరేట్గా కౌంటర్ అయితే ఉంటుంది. అదైతే నేను మళ్ళీ చూపిస్తాను. చూసారా, ఇక్కడైతే కొబ్బరికాయలు కొడతారని కొబ్బరికాయలు కొట్టేసి దేవుడిని అయితే ప్రద నమస్కరించుకోవడానికి ప్రదక్షిణలు చేసేసాక ఇక్కడ కొబ్బరికాయ కొట్టి లోపలికి వెళ్తాము. అక్కడైతే గర్భగుడిలో వీడియోలో ఫోటోలు అయితే తీయనివ్వట్లేదు, లేదంటే మీకు చూపిద్దాం అనుకుంటున్నాము. యాభై రూపాయల టికెట్ ఉంటుంది. అది ఇది తీసుకుని వెళ్ళామంటే లోపల అంతరాలయంలో స్వామివారి చుట్టూ తిరిగి వచ్చేలాగైతే పంపుతారు. అదే లేదు అంటే మామూలుగా బయట నుంచి నమస్కరించుకునేలాగా పంపేస్తారు. అసలు చూడండి, మార్నింగ్ మేము నైన్ ఎయిట్ కల్లా వెళ్ళాము. అయినా సరే ఎంతమంది జనం ఉన్నారు. అదే పదకొండు పన్నెండు ఆ టైం అయిందండి, ఇంకా అసలు ఇసుక వేసినా కనిపించదు అంటారు చూసారా, ఆ విధంగా జనం అయితే ఉంటారు. చూడండి ఒక్కసారి మేమైతే ప్రదక్షిణ చేస్తున్నాము. గుడి కూడా చాలా పెద్దగా విశాలంగా ఉంటుందండి. ఆయన స్వయంభూగా వెలిసారు ఇక్కడ మద్ది చెట్టులో, అందుకు చాలా శక్తివంతమైంది. ఇదిగో చెప్పాను కదా పాల పొంగలి అని. ఇక్కడ ఈ మార్గం ద్వారా వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంటుంది పక్కన. ఆ టెంపుల్ పక్కన అయితే ఉంటుంది. అక్కడైతే వండుకుంటారు మొక్కులు తీర్చుకునే వాళ్ళు పిల్లలు పుట్టినట్లయితే. aanjaneyaswamy దర్శనం చేసుకొచ్చిన తర్వాత ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. ఈ క్షేత్రానికి అయితే క్షేత్రపాలకుడు ఆయన ఏ గుడికైనా సరే క్షేత్రపాలకుడు అయితే ఉంటాడో ఆ క్షేత్రపాలకుడిని కూడా మనం దర్శించుకున్నప్పుడే మన యాత్ర అనేది పూర్తి అయినట్లు, అప్పుడే మనకు పూర్తి ఫలితం కూడా దక్కుతుంది. చూడండి, ఇదేమో ఇందాక చూపించిన ధ్వజస్తంభం అది ఆంజనేయ స్వామిది. ఇక్కడైతే వెంకటేశ్వర స్వామిది. అందరూ కూడా అక్కడ aanjaneyaswamy దర్శనం చేసుకొచ్చి ఇక్కడ వెంకటేశ్వర స్వామిని అయితే దర్శనం చేసుకుంటారు. అసలు చూడండి జనము అసలు ఖాళీ లేదు. ఇక్కడైతే మేము ప్రదక్షిణ అయితే చేయడానికి వెళ్తాం. గుడి చుట్టూరు కూడా ఇక్కడ ఇందాక టెంపుల్లో చూపించాను కదా, అనేక దేవతా వృక్షాలు అయితే ఉంటాయి. ఈ కార్తీక మాసంలో అందరూ చెట్ల దగ్గర ఉసిరి చెట్టు, జమ్మి చెట్టు, మారేడు చెట్టు అక్కడ దీపారాధనలు అయితే చేసుకుంటూ ఉంటారు కదా. చాలా ఇగో చూడండి, ఈ చెట్లు అన్నీ కూడా దీపారాధనలు అయితే చేస్తున్నారు. చూడండి, ఇదైతే మారేడు వృక్షము. మారేడు చెట్టులో లక్ష్మీదేవి కొలువై ఉంటుందండి. అందుకే చాలామంది ఇక్కడ దీపారాధన అయితే చేస్తారు. ఇదిగో చెప్పాను కదా, పొంగలి అయితే వండుతారని. ఇక్కడైతే వండుకుంటారు, వండి దేవుడికైతే సమర్పిస్తారు నైవేద్యము. తర్వాత అయితే ఇక్కడ మేము ఈ ఇక్కడ చూసారా, ఇక్కడైతే వాహన పూజలు అయితే చేస్తారు. మనకి కొత్తగా ఏదైనా వాహనాలు తీసుకున్నట్లయితే ఇక్కడ టికెట్ తీసుకుంటే ఇక్కడ పంతులు గారు పూజలు అయితే చేస్తారు. ఇదేమో వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర ధ్వజస్తంభము. చూడండి, లైన్లు అయితే ఉన్నాయి. ఒక్కసారి నేను దగ్గరగా అయితే తీయట్లేదు, వీడియోలు ఫొటోస్ తీయట్లేదు, దూరం నుంచే తీస్తున్నాను. ఇదైతే అద్దాల మండపము, ధ్వజస్తంభానికి పక్కగా ఉంటుంది. ఈ అద్దాల మండపంలో వెంకటేశ్వర స్వామి అయితే ఉంటారు. ఇక్కడ అలివేలు మంగమ్మ, పద్మావతి, వెంకటేశ్వర స్వాములు అయితే ఉంటారు. వీరిని దర్శనం చేసుకుని మేమైతే అద్దాల మండపంలో కూడా ఉన్న వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుని బయటకు అయితే వచ్చాము. వచ్చిన తర్వాత చూడండి, ఇక్కడ అయితే మేము దీపారాధన అయితే చేసుకున్నాము. కా ఉసిరి చెట్టు, ఉసిరి చెట్టుని కార్తీక దామోదరుని స్వరూపంగా అయితే భావిస్తారు. ఈ నెల రోజులు కూడా ఈ ఏ చెట్టులోనైనా, ఏ చెరువులోనైనా, బావుల్లోనైనా భగవంతుడి స్వరూపాలే ఉంటాయి. చూడండి, మీకు ఒకసారి ఆ మద్ది చెట్టు అన్నాను కదా, చూపెడతాను. ఇది అయితే గుడి చుట్టూరు మనం ప్రదక్షిణ చేసేటప్పుడు క్లిప్ ఇది. ఇదిగో రాశి వనం అని ఉంది. ఈ వనంలో అన్నీ కూడా దేవతా వృక్షాలే. చూడండి, విగ్రహాలు, గుడి కట్టడం కూడా చూడండి ఎంత బాగుందో అసలు. స్తంభాలు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క తీరులో ఉన్నవి. చుట్టూరు కూడా ప్రదక్షిణ చేస్తున్నారు. ఇక్కడైతే తమలపాకు పూజ కూడా చేస్తారండి. తమలపాకు పూజని చేసుకున్నట్లయితే ఆర్థికంగా ఏమైనా ఇబ్బందులు ఉన్నా అవి తొలగిపోతాయి. అంతేకాకుండా ఆరోగ్యకరంగా కూడా ఉంటారు. ఇక్కడైతే లలిత సహస్రనామం చదివే బృందం ఉంటుంది. వారైతే aanjaneyaswamy భజనలు అయితే చేస్తున్నారు. ఇదిగో చూడండి, ఇదైతే స్వామివారి వెనక వైపు టెంపుల్. ఇది వెనక వైపున అయితే తీస్తున్నాను. మద్ది చెట్టు అన్నాను కదా, చూడండి అవే మద్ది చెట్టు. మద్ది చెట్టులో వెలిసారు ఆయన. అందుకే ఆ చెట్టు చు ఆ విగ్రహం ఉంచేసి చుట్టూతో అయితే గుడి కట్టారు. ఇక్కడే మనకి వైద్య శిబిరం కూడా ఉంది. ఎందుకంటే ఇలాంటప్పుడు జనం రష్గా ఉన్నప్పుడు ఏమైనా ఇబ్బంది అయినా కొంచెం మనకి ఫస్ట్ ఎయిడ్ అనేది అవైలబుల్గా ఉంటుంది కదా, అందుకని మెడిసినల్ ఏర్పాట్లు కూడా చేశారు కమిటీ వాళ్ళు. చూడండి, ఇదైతే ఎంటర్ ఎదురువైపు అయితే వచ్చేసాము. వీటి నుంచి వెళ్తే మనకి అన్నదాన సత్రం అయితే ఉంటుంది. ఇక్కడ ప్రతి నిత్యము కూడా అన్నదానం అనేది జరుగుతూ ఉంటుంది. తర్వాత అయితే మనం కొద్దిగా ఎంట్రన్స్లోకి ఎదరికి వచ్చినట్లయితే అక్కడ తులాభారము తూచేది అయితే ఉంటుంది. ఈ తులాభారం అయితే మనకి పిల్లలుని ఎవరైనా మొక్కుకుంటే పటిక బెల్లమని, డబ్బులని, అదేవిధంగా బియ్యమని ఎవరు మొక్కుకున్న మొక్కులను బట్టి వారు పిల్లల బరువు ఎంత ఉంటే అంత తులాభారం అయితే వేసి మొక్కులు అయితే తీర్చుకుంటారు. ఇది అయితే చూడండి, చెప్పాను కదా ఇందాక వైద్య శిబిరం అయితే ఏర్పాటు చేశారని. అదిగోండి, అది ఇదే. మనం ఇప్పుడైతే గుడి ఎంట్రన్స్కి అయితే వచ్చేసాము. ఎదరికి ప్రదక్షిణ చేసుకుని ఇదే ఎంట్రన్స్ అండి. ఈ మార్గం నుండే మనం లోపలికి వస్తాము. వీడియో తీద్దాం అనుకున్నాను కానీ అసలు జనం అయితే ఖాళీ లేరు. ఇదిగో చెప్పాను కదండి తులాభారం అని, ఇక్కడైతే తులాభారం అయితే వేస్తారు.
తర్వాత చూడండి ఈ విధంగా ఇది అయితే అసలైన గర్భగుడి అండి. లోపల అయితే aanjaneyaswamy ఉంటారు. మనం యాభై రూపాయల టికెట్ తీసుకున్నట్లయితే లోపల అంతరాలయంలోనికి కూడా మనకి అనుమతిస్తారు. లేదు అంటే బయట నుంచి మనకు దర్శనం చేసుకుని బయటకు వచ్చేసేలాగా చూస్తారు. లైటింగ్ వలన వీడియో అయితే సరిగ్గా రావట్లేదు సూర్యుడి వెలుగుకి. చూడండి తర్వాత అయితే ప్రసాద కౌంటర్లు కూడా ఇక్కడ ఉంటాయి. ఇక్కడ ప్రసాదంగా మనకి శనగపిండితో చేసిన లడ్డు ఉంటుంది కదా, అది బందర్ లడ్డు అంటారు, అది పులిహార అయితే ప్రసాదంగా అయితే అమ్ముతారు. ఇక్కడైతే ఈ కౌంటర్లో టికెట్లు తీసుకున్న తర్వాత ఆ కౌంటర్కి అయితే వెళితే మనకి అయితే ప్రసాదాలు అయితే తీసుకుంటారు. నిజంగా చాలా శక్తివంతమైన టెంపుల్ అండి. మీకు ఎప్పుడైనా అనుకో కుదిరినట్లయితే ఒక్కసారి వచ్చి దర్శించుకోండి. నిజంగా మనం కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. తర్వాత అయితే ఇగో చెప్పాను కదండి తీర్థం అయితే ఉంటుందని. నేనైతే ఒక కొబ్బరికాయ ఒలుచుకునేది అయితే కొంటున్నాను. అది కొనేసుకుని తర్వాత మేమైతే ఇంటికైతే బయలుదేరిపోతున్నాం. అసలే దర్శనం అవన్నీ బాగా జరిగినాయి కానివ్వండి, అసలు బయటకు వచ్చేటప్పుడు బైక్ బయట తీయడానికి పట్టింది అసలు నిజంగా అరగంట ట్రాఫిక్ పట్టినట్టు పట్టిందండి. పోలీసులు అందరూ ఉన్నా కానీ ఈ షాపులు అనేవి ఈ రోడ్డుకి ఇటు అటు కూడా ఉన్నవి. అందువలన ట్రా నడిచేది అదే మార్గం, కొనుక్కునే వాళ్ళు అదే మార్గం వలన అసలు ట్రాఫిక్ ఖాళీ లేదు. చాలా టైం అయితే పట్టేసింది. అన్న సమారాధన అవన్నీ చేసుకుని అయితే మేమైతే బయటకు అయితే వచ్చేసాము. వచ్చేసి మేమైతే ఇంటికైతే వచ్చేసాము. చూసారా, ఈ గుడి అయితే స్వయంగా వెలిసింది. చుట్టూరు అసలు చెట్లు, అసలు కొబ్బరి తోటలు, వ్యవసాయ భూములు అవన్నీ ఎంత బాగుంటుందో నిజంగా. ఇక్కడ చుట్టూతా కూడా ఇల్లులు ఏమీ ఉండవండి, ఎందుకంటే ఆయన చేలో దూరంగా వెలిసారు. ఇక్కడ మనకి ఈ గుడికి దగ్గరలోనే మనకి గురవాయిగూడెంలోనే ఒక ప్రాజెక్ట్ అయితే ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.